గోవిందరాజు స్కూల్ అంటే మా అందరికి కూడా బాగా ఇష్టమైన స్కూలు. ఇక్కడ టాప్ మెరిట్లు పిల్లలు రావటం, చాలామంది పేదవారి పిల్లలు, ఒక రిక్షా కార్మికుడు కావచ్చు, లేకపోతే ముఠా కార్మికుడు కావచ్చు, వాళ్ళ పిల్లల్ని ఎంతో చక్కగా తీ తీర్చిదిద్దుతున్న స్కూల్గా మాకు అభిమాన పాత్రమైన స్కూలు. ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ని ఈరోజు రేపు ఇరవై ఏడో తారీఖున జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని, తొలి ప్రాధాన్యత ఓటుని వారి వారి పేరు తిన్నగా ఒకటి అనే నెంబర్తో ఆయన్ని గౌరవించమని రిక్వెస్ట్ చేయడం రావడం జరిగింది. టీచర్స్కి గత ఐదు సంవత్సరాల్లో టీచర్ వ్యవస్థను ఏ విధంగా చిన్నాభిన్నం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మొన్న మనం ఏ విధంగా కాపాడుకున్నామో అదేవిధంగా మన ప్రతినిధిగా ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఒక పర్యాయం మంత్రిగా చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితంగా, పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తిని కనుక మనం ఎన్నుకోగలిగితే ఆయన ద్వారా మన సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయగలిగిన వాళ్ళు అవుతామని నమ్మకంతో ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించారని నా మనసు చెబుతూ ఉంది. ఖచ్చితంగా మంచి మెజారిటీతో, గతంలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారని చెప్పి, ఎందుకంటే మేము ప్రతిరోజు ఉదయం సాయంత్రం అనేకమైన మీటింగులో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఆ మీటింగ్లో వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి ఆ గ్రాడ్యుయేట్స్ చదివిన వాళ్ళు, ఎందుకంటే నిరుద్యోగ సమస్యతో గ్రాడ్యుయేట్లు అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళందరికీ మేనిఫెస్టోనే సమాధానం చెబుతూ ఉంది. సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా ముందుకు వెళ్తామని. సో వీటన్నిటి దృష్ట్యా వాళ్ళ ప్రతినిధిగా కూడా తెలుగుదేశం కూటమి పా కూటమి పార్టీకి చెందిన వాళ్ళైతే మరింత అవకాశాలు మెరుగుపడతాయనేది ఆ యొక్క గ్రాడ్యుయేట్స్లో ఉన్న అభిప్రాయం. ఆ అభిప్రాయం ప్రకారం నాకు అనిపిస్తూ ఉంది అత్యధికమైన మెజార్టీతో రాజేంద్ర ప్రసాద్ గెలవబోతున్నారని అనిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా రేపు ఇరవై ఏడో తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరిని అభ్యర్థించాల్సిన అవసరం మాకుంది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ముందుకు వెళ్తాం.